14 ఇయర్స్, 14 సంవత్సరాల పిల్లలు అంటే బేసిక్గా ఏం చెప్తాం వాళ్ళ గురించి గొప్పగా చెప్పాలి అంటే 14 సంవత్సరాలు అంటే 9th class. స్కూల్కి వెళ్తుంటారు, వస్తుంటారు, ట్యూషన్కి వెళ్తుంటారు, ఇంట్లో దోల పనులు చేసి పేరెంట్స్ చేతిలో తన్నులు తింటారు, సెలవులు దొరికినప్పుడు సైకిల్ వేసుకుని బయట తిరుగుతూ ఉంటారు, సమ్మర్ అకేషన్స్ లాంటి వాటిల్లో సంక్రాంతి హాలిడేస్ దొరికినాయి అంటే అమ్మమ్మ తాతయ్య ఊర్లో వెళ్ళొస్తూ ఉంటారు. ఇది క్రికెట్ ఆడినా కూడా నాలుగు పొలాలు పెట్టుకుని ఆడటము, ఇటుకలు పెట్టుకుని ఆడటము, చెక్క bat, plastic ball, rubber ball, ఇంతకు మించి కూడా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేం. అలాంటిది వైభవ్ సూర్యవంశీ 14 సంవత్సరాల అబ్బాయి. మాట్లాడుకుందాం తన గురించి ఈ వీడియోలో. హై ఫ్రెండ్స్, నేను Ratna Kumar, welcome to my channel Ratna view. Vaibhav Suryavanshi నిన్న జరిగినటువంటి మ్యాచ్లో 14 సంవత్సరాల అబ్బాయి 35 బాల్లోనే సెంచరీ. అసలు ప్రతి ఒక్కళ్ళు స్టిల్ షాక్లో ఉన్నారు. ఆ మ్యాచ్ చూస్తున్నంత సేపు కూడా 14 సంవత్సరాల అబ్బాయా ఈ మ్యాచ్ ఆడుతున్నాడు, ఇట్లా కొడుతున్నాడు, ఇట్లా కొడుతున్నాడు ఏంటి అసలు. పైగా ఆపోజిట్ టీంలో ఉన్నటువంటి బౌలర్స్, గుజరాత్ టైటన్స్లో ఉన్నటువంటి బౌలర్స్ ఇషాంత్ శర్మ, రషీద్ ఖాన్, సిరాజ్, అంటే top class, world top class bowlers వీళ్ళంతా. వీళ్ళ బౌలింగ్స్ని చీల్చి చెండాడుతున్న దృశ్యాలను చూసిన ప్రతి ఒక్కళ్ళు కూడా మా ఏంట్రా ఈ పిల్లోడు ఇంతలా కొడుతున్నాడు ఏంటి అసలు, 14 సంవత్సరాల అబ్బాయినా ఒక ప్రతి ఒక్కళ్ళు కూడా షాక్ గురైనటువంటి పరిస్థితి. ఆల్మోస్ట్ తను ఆడినటువంటి గేమ్లో చేసిన సెంచరీలో 11 సిక్స్లు 7 ఫోర్లు, ఆల్మోస్ట్ 90+ స్కోరు సిక్స్లు ఫోర్లతోనే వచ్చేసింది. అంత గొప్ప బ్యాటింగ్. వస్తున్న బాల్ని వస్తున్నట్టు అయితే 6 లేదంటే 4, అసలు నో డిఫెన్స్ మోడ్ అనేది లేకుండా పోయింది. అంతలా హార్డ్ హిట్ చేయటం అంటే అట్లాంటి ఒక IPL లాంటి బిగ్గెస్ట్ ప్లాట్ఫామ్ మీద అంత పెద్ద స్టార్ హిట్టర్స్, స్టార్ ప్లేయర్స్ మధ్యలో ఎటువంటి బెరుకు లేకుండా ఏమాత్రం భయపడకుండా ఇంత బాగా గేమ్ ఆడటం అనేది ప్రతి ఒక్కళ్ళని కూడా ఆశ్చర్యపరిచింది. అయితే వైభవ్ సూర్యవంశీకి ఇది మర్చిపోలేని రోజు. కానీ తిను బ్యాటింగ్ దెబ్బకి ఇంకొక వ్యక్తికి మాత్రం అది గుర్తుపెట్టుకోలేని రోజు అయిపోయింది రాత్రి. ఎస్, కరీం జన్నత్ అని ఆఫ్ఘనిస్తాను బౌలింగ్ ఆల్రౌండర్ని తీసుకున్నారు గుజరాత్ టైటన్స్ వాళ్ళు. రాత్రి తన ఫస్ట్ ఓవర్, అది ఫస్ట్ ఓవర్ వేస్తుంటే ఫస్ట్ ఓవర్లోనే 3 సిక్స్లు 3 ఫోర్లు కొట్టాడు వైభవ్ సూర్యవంశీ, 30 పరుగులు. తర్వాత మళ్ళీ ఈ కరీం జన్నత్కు ఓవర్ ఇవ్వలేదు, సెకండ్ ఓవర్ ఛాన్సే లేకుండా పోయింది అతను కొట్టుడి దెబ్బకి. కరీం జన్నత్కు నిజంగా వచ్చిన ఫస్ట్ మ్యాచ్, ఫస్ట్ IPLలోనే ఒక పీడకలగా మిగిల్చి పడేశాడు వైభవ్ సూర్యవంశీ. అలా జరిగింది. సో ఇతని దెబ్బకి యశస్వి జైస్వాల్ చేసిన 70 పరుగులు మర్చిపోయారు. అంతకంటే ముందు ఫస్ట్ ఇన్నింగ్స్లో శుభ్మన్ గిల్ కష్టపడి కొట్టిన 84 స్కోర్ మర్చిపోయారు. జోస్ బట్లర్ కష్టపడి కొట్టిన హాఫ్ సెంచరీ పోయింది. మొత్తం పటాపంచులు, ఏం గుర్తులేదు. ఓన్లీ వైభవ్ సూర్యవంశీ 100. ఎందుకంటే క్రిస్ గేల్ లాంటి వ్యక్తి దాదాపు 12 సంవత్సరాల క్రితం చేశాడు 30 బాల్లో సెంచరీ. సెకండ్ హైయెస్ట్ స్కోర్ అనేది కూడా అంతకంటే ముందే ఫామ్ అయిపోయింది యూసఫ్ పఠాన్ చేతిలో. అసలు వీళ్ళిద్దరి మధ్యలోకి వచ్చి ఒక 14 ఏళ్ల కుర్రాడు 35 బాల్లో సెకండ్ హైయెస్ట్, అంటే 35 బంతుల్లో సెంచరీ చేయటం అనేది ఈ 12 సంవత్సరాలలోనే ఈ రికార్డ్స్ని బ్రేక్ చేయటం అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా షాక్ గురి చేసింది. ఇందులో బ్రేక్ అయినటువంటి రికార్డులు 35 బాల్లో సెకండ్ హైయెస్ట్, పైగా 14 సంవత్సరాల వయసులో సెంచరీ చేయటం అనేది ప్రపంచ రికార్డు. వచ్చినటువంటి ఫస్ట్ మ్యాచ్లోనే సిక్స్ కొట్టడం అనేది ప్రపంచ రికార్డు. అతి చిన్న వయసులో IPLలోకి ఎంట్రీ అవ్వడం అనేది ప్రపంచ రికార్డే, దీని పేరు మీద రికార్డు. ఇంకోటి ఫస్ట్ బాల్కి సిక్స్ కొట్టడం అనేది శార్దూల్ ఠాకూర్ లాంటి స్టార్ ప్లేయర్ బౌలింగ్లో ఫస్ట్ మ్యాచ్ లక్నో సూపర్ జైంట్స్తో జరిగిన మ్యాచ్లో ఫస్ట్ మ్యాచ్లో రావటం రావటమే సిక్స్, అది రికార్డే. ఈ సీజన్లో 17 బాలల్లో హాఫ్ సెంచరీ ఎవరూ చేయలేదు, వైభవ్ సూర్యవంశీ పేరు మీదనే ఉంది ఆ రికార్డు కూడా. సో మెనీ రికార్డ్స్, అతి పిన్న వయస్కుడిగా అతి తక్కువ బాల్స్లో, మళ్ళీ పైగా సిక్స్లు ఫోర్లు. ఇంకోటి ఏంటంటే రాజస్థాన్ రాయల్స్కి పవర్ ప్లేలో అత్యధిక స్కోరు 87. సో అది రికార్డే. సో ఈ రికార్డులన్నిటికీ రీజను వైభవ్ సూర్యవంశీ ఒకే ఒక్కడు. అసలు ప్రతి ఒక్కళ్ళని షాకు గురి చేస్తున్నాడు. ఇవన్నీ చూసి ఇంకో విషయం ఏంటంటే IPLలో తన బేస్ ప్రైస్ అనేది 30 లక్షలు, తనను కొనుగోలు చేసింది 1,10,00,000. 14 సంవత్సరాల అబ్బాయి 1,10,00,000కి అమ్ముడు పోవడం అనేది వేలంపాటలో రాజస్థాన్ రాయల్స్కి. ఇది బయట ఎవరన్నా చూసినప్పుడు నేను చెప్పాను కదా ఇంతకుముందు, 20 సంవత్సరాలు వచ్చిన వాడికి బాధాకరమైన విషయమే. ఏం చేస్తున్నావురా మనం జీవితంలో అనే ఆలోచనలు అప్పుడే స్టార్ట్గా కాకపోయినా వాడికి బాధాకరం. ఎందుకంటే 14 సంవత్సరాల వాడు 1,10,00,000తో IPLలో సెంచరీ చేసి ఇప్పుడు మొత్తం స్టార్డమ్ సంపాదించేసి ప్రపంచాన్ని ఆకర్షిస్తున్నాడు కాబట్టి. ఇక 30 సంవత్సరాలు వచ్చేసిన వాడికి, 25 సంవత్సరాల వాడికి అయితే మర్చిపోలేని పీడకలలా ఉంటాడు. ఎందుకంటే మనం ఏం చేయాలో ఇంకా ఆలోచిస్తూ కూర్చున్నటువంటి ఏజ్ ఉంటుంది చూసారా, అలా ఆ టైప్ ఆఫ్ థింకింగ్లో ఉంటారు చూసారా కొంతమందికి. అలాంటి వాళ్ళందరూ కూడా ఒక పీడకలలా ఉంటాడు వైభవ్ సూర్యవంశీ. ఎందుకంటే 14 సంవత్సరాల వయసులో ఎంత సాధించడం అనేది, అసలు 14 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి మిగతా వాళ్ళకైతే అసలు కనీసం వాళ్ళకి థాట్ ప్రాసెస్లో కూడా ఉండడు. సో అంతలాగా అయితే తిను ఇన్ని రికార్డ్స్ ఇదంతా చేశాడు కదా, వీటికి సంబంధించి రాజస్థాన్ రాయల్స్ హెడ్ కోచ్ రాహుల్ ద్రావిడ్ని అడిగినప్పుడు అసలు ఎందుకు వైభవ్ సూర్యవంశీని తీసుకున్నారు ఎందుకు అని అడిగినప్పుడు తను చెప్తాడు, ఎప్పుడైతే తిన గురించి విన్నామో, విన్న తర్వాత ట్రయల్స్ కోసం పిలిచాము, ట్రయల్స్ కోసం పిలిచినప్పుడు తన బ్యాటింగ్ స్టైల్ చూసి ఖచ్చితంగా ఇతను అద్భుతంగా ఆడతాడని ఒక నమ్మకం నాకు ఏర్పడింది. అందుకే అతన్ని వదులుకోవాలనుకోలేదు. వేలం పాటప్పుడు కూడా ఢిల్లీ వాళ్ళు కాంపిటీషన్కి వచ్చారు, రాజస్థాన్ వర్సెస్ ఢిల్లీ మధ్య నడిచింది కాంపిటీషన్. మిగతా వాళ్ళు ఎవరు కూడా మొగ్గు చూపలేదు తనని కొనటానికి, కానీ అతనిని ఎలాగైనా దక్కించుకోవాలని నేను గట్టిగా అనుకున్నాను కాబట్టి మేమే తీసుకున్నాము 1,10,00,000 పెట్టి అతన్ని. సో ఇప్పుడు నా నమ్మకం నిజమైంది, అతను బాగా ఆడుతున్నాడు అనేటువంటి విషయాన్ని చెప్పాడు. ఆబ్వియస్లీ అదే జరుగుతోంది, రాహుల్ ద్రావిడ్ ఏదైతే అనుకున్నాడో అదే జరుగుతోంది.
ఎందుకంటే అంతకంటే ముందు 8 ఏళ్ళు 10 ఏళ్ల వయసు నుంచి ఆడుకుంటూ వస్తూ ఇట్లా సంగతి అనుకున్నప్పటికి కూడా 14 సంవత్సరాల అబ్బాయిని సడన్గా IPLలోకి తీసుకోవడమే ఒక బేస్ ప్రైస్. ఇప్పుడు ఎందుకంటే 30 లక్షలు 40 లక్షలు వీటికి తీసుకోవడం ఓకే. ఎందుకంటే అసలు ఏకంగా నాకు తెలిసి as per my knowledge Sachin Tendulkar కొడుకు అర్జున్ టెండూల్కర్ ముంబై వాళ్ళు తీసుకున్నప్పటికి కూడా ప్రతి సంవత్సరం వాళ్ళే తీసుకుంటున్నప్పటికీ కూడా అంత ప్రైస్ లేదు అతనికి. 1,10,00,000కి వైభవ్ సూర్యవంశీని తీసుకోవడం అనేది అసలు హైలైట్. కానీ ఇప్పుడు వాళ్ళ నమ్మకాన్ని నిలబెట్టాడు. నమ్మకాన్ని నిలబెట్టడమే కాదు, రాజస్థాన్లో ఇంకా అసలు ఇక నిన్న హోమ్ గ్రౌండ్లో వాళ్ళు గేమ్ ఆడుతుంటే అది అసలు అది వేరే మ్యాచ్, అంతలా ఆడాడు. అయితే మ్యాచ్ అయిపోయిన తర్వాత వైభవ్ సూర్యవంశీని కొన్ని క్వశ్చన్స్ వేస్తారు. ఏం చెప్తావు నువ్వు ఆడిన గేమ్ గురించి అంటే తను చెప్పిన మాటలు కూడా చాలా ఆశ్చర్యానికి గురి చేస్తాయి ప్రతి ఒక్కరికి. అరే 14 సంవత్సరాల వయసు ఉన్నటువంటి అబ్బాయి అయినా ఈ మాటలు మాట్లాడుతుంది అన్న ఒక ఫీలింగ్ వస్తుంది. ఎందుకంటే ఏం చెప్తాడంటే, బాల్ వేస్తారు, నేను దాన్ని కొట్టాలి అంతే, నేను భయపడటం, ఆలోచించటం, పెద్దగా రిస్క్ తీసుకోవటం ఇవన్నీ ఏమీ ఉండవు. గట్టిగా ఎంత స్పీడ్గా బాల్ వస్తే అంత స్పీడ్గా నేను కొట్టాలనుకుంటాను, దాన్నే మనసులో పెట్టుకుంటాను. ఇంకా నాకు మంచి ఏంటి చెడు ఏంటి ఏదన్నా సూచనలు సలహాలు ఇవ్వాలంటే యశస్వి ఇస్తూ ఉంటూ ఉంటాడు, యశస్వి జైస్వాల్ ఇస్తూ ఉంటాడు, అవి నాకు మంచి హెల్ప్ అవుతుంటాయి అటువంటి విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పేస్తూ ఉంటాడు. సో ఇంతలాగా అంటే ఒక మెచ్యూరిటీతో ఆలోచిస్తూ భయపడని తత్వం. ఎందుకంటే అంత పెద్ద స్టేడియంలలో అలాంటి స్టార్ ప్లేయర్స్ మధ్య మ్యాచ్ ఆడటమే పెద్ద విషయం అనుకుంటే బాల్ని భయపడకుండా ఆడటం అనేది ఒక పెద్ద ఛాలెంజింగ్ ఉన్నటువంటి వ్యవహారానికి సంబంధించి 14 ఏళ్ల వయసు ఉన్నటువంటి అబ్బాయి ఈ రకమైనటువంటి ఫీట్స్ సాధించడం అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా మెచ్చుకోవాల్సిన విషయమే. ఇప్పుడు ప్రపంచం అంతా, ఇప్పుడు యావత్తు దేశం మొత్తం వైభవ్ సూర్యవంశీ వైభవ్ సూర్యవంశీ అని అంటున్నారు. దీని గురించి ఒక్కసారి వెనక్కి వెళ్ళినప్పుడు ఇందులో వాళ్ళ కోచ్ మనీష్ ఓజా, వాళ్ళ ఫాదర్ సంజీవ్ సూర్యవంశీ, వీళ్ళిద్దరి గురించి మాట్లాడుకోవాలి. సంజీవ్ సూర్యవంశీ దగ్గరే ప్రస్తుతం మనీష్ ఓజా దగ్గరే ప్రస్తుతం వైభవ్ కోచింగ్ తీసుకుంటూ ఉన్నాడు. ఇవాళ నేను ఈ స్టేజ్లో ఉండటానికి కారణం నా కోచ్ మనీష్ ఓజా గారే. ఆయన లేకపోతే నేను లేను. IPLలోకి రావాలన్నా, రంజీ ట్రోఫీలలో ఆడాలన్నా, అండర్-19కి పోవాలన్నా సరే ఆయన ఇచ్చినటువంటి సూచనలు, ఆయన ముందుకు తీసుకెళ్ళినటువంటి విధానం, ఆయన చేతిలో నేను రాటు తేలినటువంటి విధానం, ఇవన్నీ రీజన్ అనే విషయాన్ని వైభవ్ స్వయంగా చెప్పేశాడు. సో ఎందుకంటే మనీష్ ఓజా కూడా మాజీ రంజీ ప్లేయరు, ఆయనకు మొత్తం వీళ్ళందరితో టచ్లు ఉంటాయి. పెద్ద పెద్ద ఇప్పుడు ఎవరైతే టీమ్స్ని అంటే మొత్తం క్రికెట్ను డిసైడ్ చేసినటువంటి ప్రధాన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళతో ఆ కాంటాక్ట్స్ అవన్నీ ఉండే కాబట్టి IPL వరకు రాగలగటం, షార్ట్ లిస్టులలో నుంచి తను ఇగో ఇతను ఒకడు ఉన్నాడు అనే విషయం రాహుల్ ద్రావిడ్ లాంటి వ్యక్తుల వరకు వెళ్ళటం, వాళ్ళు ట్రయల్స్కి పిలవటం, అక్కడ తను తను ప్రూవ్ చేసుకోవటం వైభవ్ ఇవాళ ఇంత పెద్ద స్టార్ అవ్వడానికి దోహదపడ్డాయని చెప్పాలి. ఇక మనీష్ ఓజా కోచ్ విషయం అట్లా ఉంచితే ఇప్పుడు ఇక్కడ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది ఫాదర్ గురించి, సంజీవ్ సూర్యవంశీ.
చాలా పెద్ద హైలైట్ ఉంటుంది ఆయన గురించి మాట్లాడుకున్నప్పుడు. ఆయన ఎప్పటి నుంచో క్రికెటర్ అవ్వాలనుకునేవాడు. క్రికెట్ నుంచి అంటే తన ఏజ్లో క్రికెటర్ అవ్వాలనుకొని బాగా కష్టపడి లోకల్ టీమ్స్తో ఆడి ఆ తర్వాత ముంబై వచ్చి నేను ఎలాగైనా సరే స్టార్ క్రికెటర్ అవ్వాలనుకున్నప్పుడు అక్కడ పరిణామాలను చూసిన తర్వాత పైసలు ఉండాలి, పరపతి ఉండాలి, ఇన్ఫ్లుయెన్సు, రికమెండేషన్స్ ఇవన్నీ లేకపోతే మాత్రం నేను ఇక్కడ నాతో అవ్వట్లేదు, ఇది ఇవన్నీ ఉండాల్సిందే, ఇవన్నీ ఉంటేనే గేమ్ ఒకటే వస్తే సరిపోదు, చాలా విషయాలు ఇక్కడ మనకు సహకరించాలని ఒక విషయం అర్థం చేసుకొని ఆయన బ్యాక్ స్టెప్ వేసి ఎలాగైనా తన కొడుకుని ఒక మంచి క్రికెటర్ని చేయాలని ఆలోచన తెచ్చుకొని జస్ట్ రైతు అతను అంతే, ఫార్మరు, అలా అని చెప్పని పెద్ద ఇండస్ట్రియలిస్ట్ కాదు, పెద్ద బిజినెస్ మెన్ కాదు, లేకపోతే పెద్ద జాబ్ ఉన్నటువంటి వ్యక్తి కాదు, జస్ట్ ఫార్మర్. తనకున్నటువంటి పొలాన్ని కొడుకు కోసం అమ్మేసి ఉన్న పొలాన్ని కొంత పొలాన్ని గ్రౌండ్ కింద మార్చి దీనికి ఎటువంటి ఇబ్బంది అనేది కలగకుండా అన్ని సౌకర్యాలు కల్పించి ఇవాళ కొడుకు ఇంత పెద్ద స్థాయికి ఎదగటం కోసం తండ్రి ఎన్నో ఆశల్ని తన ఆశయాల్ని చంపుకు అంటే తను పెద్ద పెద్ద లైఫ్ స్టైల్కి ఎక్స్పెక్ట్ పోకుండా త్యాగం చేసి వీటన్నిటిని అమ్ముకొని తనకు కొడుకు కావాల్సినవన్నీ కూడా సాధించి పెట్టే వరకు ఇవాళ వైభవ్ సూర్యవంశీ తన తండ్రి పడ్డ కష్టానికి మంచి ఫలితాన్ని అందిస్తూ ఒక మంచి పొజిషన్లో ఉన్నాడు. ఎస్, సో వైభవ్ సూర్యవంశీ అంటే సెహ్వాగ్ లాంటి వాళ్ళు కొన్ని కామెంట్స్ కూడా చేశారు. గర్వం నెత్తికెక్కించకూడదు, బాధ్యతగా ఉండాలి, లాంగ్ రన్లో వెళ్తూ ఉండాలి, చిన్న వయసు, జాగ్రత్తగా వెళ్ళకపోతే మాత్రం బొక్కబోర్లా పడతాడు అని హెచ్చరికలు కూడా చేయడం జరిగింది సెహ్వాగ్ లాంటి వాళ్ళు. ప్రస్తుతం సోషల్ మీడియాలో కొన్ని కాంట్రవర్సీ కూడా నడుస్తున్నాయి, సెహ్వాగ్కి దిమ్మ తిరిగిపోయే సమాధానం ఇచ్చాడు సెంచరీతో అని. ఇట్లా కాకుండా చాలా బాధ్యతాయుతంగా, అంటే లాంగ్ రన్ అనేది ఇంపార్టెంట్. 14 years ఏజ్లో సెంచరీ చేస్తాం అనేది గ్రేటే, చాలా గ్రేటు, అసలు కాదనలేని గ్రేటు. దాదాపు ఇంకా చాలా కెరియర్ ఉంది కాబట్టి ఆచితూచి అడుగులు వేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి తను అలాగే ముందుకెళ్ళి మనల్ని బాగా ఎంటర్టైన్ చేస్తాడని ఒక అద్భుతమైన ఆట తీరుతో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేద్దాం. Thank you so much. మీకు ఏమనిపించింది వైభవ్ సూర్యవంశీకి సంబంధించి తన ప్లేయింగ్ ఆ ఏజ్ గ్రూప్లో అలా ఇంత మంచి పేరు సంపాదించుకోవడానికి సంబంధించి కూడా మీరు ఏమనుకుంటున్నారు ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.